అందరికీ నమస్కారం. మీరిప్పుడు వినబోతున్న కథ నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, రచించిన వారు ఆకునూరి మురళీకృష్ణ గారు. అమ్మా, నువ్వు నాన్న ఎప్పుడూ పోట్లాడుకోలేదా? ఇంటర్నెట్ చాటింగ్లో సుజిత అడిగిన ప్రశ్న ఇది. ఒక క్షణం ఆలోచిస్తూ ఉండిపోయాను. సుజిత మళ్ళీ తన భర్తతో పోట్లాడిందని అర్థమైంది. అందరమ్మాయిల్లా తన దాంపత్యంలోని అన్ని రహస్యాలని నాతో పంచుకోదు సుజిత. ఎంతవరకు అవసరమో అంతవరకే చెబుతుంది. అది దాని వ్యక్తిత్వం. కానీ ఈ మధ్య దాని ధోరణి బట్టి చూస్తుంటే తరచుగా తన భర్త కార్తీక్తో పోట్లాడుతోందని తెలుస్తుంది. చాలామంది చిన్న చిన్న విషయాల్లోనే పంతాలకు పోయి జీవితాన్ని కలతలమయం చేసుకుంటున్నారు. ఈ తరం యువతి ధోరణి గుర్తొచ్చి బాధేసింది. సుజిత కూడా అదే కోవలోకి చేరుతుందా? ఖండాంతరాలలో ఉన్న కూతురి కాపురం గురించిన బెంగతో ఒక్క క్షణం నా మనసు బరువెక్కింది. మరుక్షణమే గుండె దిటవు చేసుకున్నాను. అదేమీ చిన్నపిల్ల కాదు. ఎందుకు పోట్లాడుకోలేదు? చాలాసార్లు పోట్లాడుకున్నాం, ఇప్పటికీ పోట్లాడుకుంటూనే ఉన్నాం. అసలు ఈ ప్రపంచంలో నేను ఇప్పటిదాకా ఎక్కువసార్లు పోట్లాడింది మీ నాన్నతోనే అని టైప్ చేశాను. సమస్యని గుర్తించగానే మనం చేయాల్సిన ప్రథమ చికిత్స లాంటి పని సాధ్యమైనంత వరకు సమస్యని తేలిక చేసి చూపటం. నేను అదే చేశాను. నా సమాధానానికి సుజిత నవ్వుతున్నట్టుగా చిన్న కార్టూన్ బొమ్మ ముఖం పంపించింది. అది చూడగానే నా మనసు కొంత తేలికైంది. మరి మాకెప్పుడూ అలా కనిపించేవారు కాదేంటి మీరిద్దరూ? ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. మన బంధువులందరూ కూడా ఈ విషయంలో మీకు కితాబులు ఇవ్వడం నాకు తెలుసు కదా అమ్మా. ఇది మరీ బాగుంది. పోట్లాడుకోవటం అంటే అందరికీ తెలిసేలా పోట్లాడుకుంటామా? భార్యాభర్తల మధ్య పోట్లాటంటే ఫ్యాక్షన్ సినిమాలో యుద్ధంలా ఉండదు. మాటల స్థానంలో మౌనం, చిరునవ్వుల స్థానంలో చూపుల చురకత్తులు, ఒకరితో ఒకరు డైరెక్ట్గా మాట్లాడుకోవలసిన విషయాలకు కూడా పిల్లల మీద ఆధారపడటాలు, ఇలా ఉంటుంది. ఒక్కోసారైతే నేను ఆయనతో పోట్లాడుతున్నానన్న సంగతి ఆయనకి తెలియచేయటానికే చాలా కష్టపడాల్సి వచ్చేది. మెసేజ్ టైప్ చేస్తున్నానే కానీ నాకు తెలుసు ఈ కాలం మొగుడు పెళ్ళాల పోట్లాటలు అంత సున్నితంగా ఉండవని. మా రోజుల్లో అయితే ఇంట్లో అత్త మామ, ఇంటి నిండా జనం, ఎప్పుడో తప్ప దొరకని ఏకాంతం, ఎప్పుడూ ఎరగని స్వేచ్ఛ. కానీ ఇప్పుడలా కాదుగా. కోరుకోగానే దొరికే ఏకాంతం, కావలసినంత స్వేచ్ఛ, మనసులో ఉన్నదాన్ని కుండ బద్దలు కొట్టినట్లు ఎదుటి వాళ్ళ ముఖం మీదే చెప్పేయగలిగే ధైర్యం. అసలు ఇవన్నీ కలిసే ఈ కాలం పిల్లల్ని పాడు చేస్తున్నాయా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళని నా సున్నితమైన భావాలు కదిలిస్తాయా?
కానీ ముందే అనుకున్నట్టు సమస్యను తేలిక చేయటం మాత్రమే నా ఉద్దేశం. అందుకే ఆ మెసేజే టైప్ చేసి సెండ్ చేశాను. ఊహించినట్లుగానే నేను పంపిన మెసేజ్ పూర్తిగా చదవకుండానే గోడ కొట్టిన బంతిలా మరో ప్రశ్న తీసుకొచ్చింది సుజిత దగ్గర నుంచి. అమ్మా, మరి మీరు ఆ పోట్లాటను ఎలా పరిష్కరించుకునేవారు? నువ్వు రాజీ పడిపోయేదానివా? ఈసారి మాత్రం సుజిత ప్రశ్నకి సమాధానం చెప్పటానికి నేను కొంచెం ఆలోచించాల్సి వచ్చింది. అసలు నాకు మా ఆయనతో జరిగిన తగాదాలే గుర్తున్నాయి, కానీ వాటి పూర్వపరాలు అవెందుకు వచ్చాయో కారణాలు గుర్తుకులేవు. ఇక వాటిని మేము ఎలా పరిష్కరించుకున్నామో అసలు గుర్తే లేదు. ఒకసారి మా అత్తగారి తమ్ముడినేదో అన్నానని వారం రోజులు మాట్లాడలేదు ఆయన. నేను అన్నదానిలో తప్పేం లేదని గుమ్మడికాయల దొంగంటే భుజాలు తడుముకున్నారని నా వాదన. నా మటుకు నేను నా తప్పేం లేదనుకోవటం వల్ల ఆయన దిగొచ్చినా సరే యుద్ధాన్ని మరో వారం రోజులు పొడిగించాను. ఆ విషయం అయితే గుర్తుంది, కానీ అది చివరికి ఎలా పరిష్కారమైందో గుర్తే లేదు. అలాంటి తగాదాలన్నింటినీ చాలా మటుకు మర్చిపోయేవాళ్ళం. లేదా మరేదో అంతకన్నా పెద్ద సమస్య రావడం వల్ల దాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టేసేవాళ్ళం. ఒక్కోసారి అయితే మేమిద్దరం ఒకరితో ఒకరు మాట్లాడుకోవట్లేదన్న సంగతి మర్చిపోయి ఏదో ఆవేశంలో మాట్లాడేసేవాళ్ళం. తర్వాత నవ్వుకొని కలిసిపోయేవాళ్ళం. అదంతా గుర్తొచ్చి నా ముఖం మీద చిరునవ్వులు విరిశాయి. నేను ఈ ఆలోచనల్లో ఉండగానే మెసేజ్ వచ్చింది సుజిత దగ్గర నుంచి. చెప్పమ్మా, ఎలా పరిష్కరించుకునేదానివి? రాజీ పడిపోయేదానివా? ఈసారి ఇంగ్లీష్లో అడుగుతుంది అంటే సీరియస్గా ఉందని అర్థమైంది నాకు. వెంటనే ఆలస్యాన్ని భరించలేనట్లుగా బజ్ అన్న మెసేజ్తో నా మెసేజ్ బాక్స్ని కుదిపింది స్క్రీన్ మీద. నవ్వుతున్న కార్టూన్ బొమ్మ ముఖాన్ని ముందుగా పంపించి తర్వాత మెసేజ్ టైప్ చేశాను. చాలా తగాదాల్ని నేను మర్చిపోవటం ద్వారా సుజిత. అమ్మా, నీకు నవ్వెలా వస్తుంది? మర్చిపోవడం అంటే రాజీ పడటమే కదా. ఎందుకలా సర్దుకుపోవటం? ఎందుకు రాజీ పడటం? నువ్వు నాన్న మీద ఆధారపడి ఉన్నావనే కదా. ఈసారి సుజిత ప్రశ్నకి నాకు ఆశ్చర్యం వేసింది. నేను నిజంగానే అన్నిటికీ ఆయన మీద ఆధారపడి జీవిస్తున్నానా? ఈనాటి వరకు ఆ విషయం నాకెప్పుడూ స్ఫురణకి రాలేదు. నాకు ఆర్థికపరమైన ఆదాయం లేదు, ఆయన మీదే ఆధారపడి జీవిస్తున్నాను నిజమే. కానీ కొన్ని విషయాల్లో మాత్రం నేను రాజీ పడినా అందుకు కారణం నేను ఆయన మీద ఆధారపడి జీవించటం కాదు. ఒకవేళ అలా ఆధారపడకపోయినా కూడా మా దాంపత్య జీవితం ఇలాగే ఉండేదని ఖచ్చితంగా చెప్పగలను. విచిత్రం ఏంటంటే మొగుడి మీద ఆధారపడి జీవించినా ఆధారపడటం అన్నది ఆనాడు మమ్మల్ని ఏం బాధించలేదు.
మొగుడు మీద ఆధారపడకపోయినా ఆధారపడటం అన్న అంశం ఈ తరం ఆడపిల్లల్ని బాధిస్తుంది. మేము మీ మీద ఆధారపడి లేము అన్న విషయం అనుక్షణం భర్తకి చెప్పాలని ప్రయత్నిస్తారు. దాన్ని భర్త గుర్తించకపోతే బాధ. నాకు నవ్వొచ్చింది. నిజమే, నువ్వన్నట్లుగా నేను రాజీ పడ్డానే అనుకో. కానీ ఆ రాజీ పడటం అభద్రతా భావంతో కాదని మా మధ్య బంధాన్ని నిలుపుకోవాలనే ఆరాటంతో అని ఎందుకు అనుకోకూడదు? వెంటనే బాణంలా వచ్చింది మెసేజ్ సుజిత దగ్గర నుంచి. దాన్నే ఇంగ్లీష్లో హిపోక్రసీ అంటారు మమ్మీ. అంత వేగంగా టైప్ చేయటం ఎలా నేర్చుకుందో నాకిప్పటికీ ఆశ్చర్యమే. ఆ సమాధానం ముల్లులా గుచ్చుకుంది నా మనసులో. నేను తేరుకునే లోపులోనే మరో మెసేజ్. ఎప్పుడూ గొడవ పడుతూ, ప్రతిసారి రాజీ పడుతూ, విడిపోలేని బలహీనత వల్ల కలిసి ఉంటూ బంధాన్ని నిలుపుకుంటున్నామని సంతోషపడటం హిపోక్రసీ కాక మరేమిటమ్మా? ఈసారి మాత్రం దాని ధోరణికి నాకు కోపం వచ్చింది. అయినా ఎప్పుడూ కొట్టుకునే నేను మీ నాన్న బాగానే ఉన్నాం, మధ్య నీకెందుకు బాధ అని మెసేజ్ ఇచ్చేసరికి సుజిత ఈసారి సూటిగా విషయానికి వచ్చేసింది. అమ్మా, ఈ మధ్య నాకు కార్తీక్కి సరిగ్గా పట్టం లేదు. కానీ నీలా నేను ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోలేకపోతున్నాను. ఏ విషయంలోనూ మా ఇద్దరి అభిప్రాయాలు కలవ్వు. ప్రతి చిన్న విషయంలోనూ మాకు భేదాభిప్రాయాలే. ఇలా ఎంతకాలం కలిసి ఉండగలుగుతాం? పెళ్ళి కాబట్టి ఇంతలా ఆలోచించాల్సి వస్తుంది. అదే ఏ బిజినెస్ పార్ట్నర్స్మో అయితే హాయిగా ఎప్పుడో విడిపోయేవాళ్ళం. చివరి వాక్యాలు చదివిన నాకు బుర్ర తిరిగిపోయింది. పెద్ద చదువులు చదివి ఆకాశం అంత ఎత్తుకు ఎగిరి విదేశాల్లో తిరుగుతూ చివరికి నా కూతురు నేర్చుకున్నది ఇదా? స్త్రీ పురుషులిద్దరూ రెండూ విభిన్న వర్గాలకు చెందినవారు. వాళ్ళ ఆలోచనలు ఎప్పుడూ కలవు. వాళ్ళిద్దరికీ ముడిపెట్టి ఒక గూట్లో ఉండమని చెబుతుంది మన వివాహ వ్యవస్థ. మౌలికంగానే ఇద్దరి ఆలోచనలు పద్ధతులు వేరు కనుక వారి మధ్య భేదాభిప్రాయాలు వస్తాయి. అది సహజం. కంప్యూటర్స్తో పాటు సైకాలజీలో కూడా ఎన్నో డిగ్రీలు చేసిన నా కూతురికి నేను ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదని నాకు తెలుసు. అందుకే మరేం మాట్లాడకుండా కంప్యూటర్ స్క్రీన్ వంక బ్లాంక్గా చూస్తూ కూర్చుండిపోయాను. ఈలోగా సుజిత దగ్గర నుంచే మరో మెసేజ్ వచ్చింది. మీ రోజుల్లో అయితే మీకు సంసారం తప్ప వేరే అంశాలు ఆశయాలు ఏమీ ఉండేవి కావు. కనుక అలాంటివన్నీ భరించి సర్దుకుపోతూ జీవించేవాళ్ళు. ఇప్పుడు తలుచుకుంటే ఆ పోట్లాటలన్నీ చిలిపి తగాదాల్లాగాను తీపి జ్ఞాపకాల్లాగాను అనిపించవచ్చు. కానీ నా విషయం వేరు మమ్మీ. సంసారం ఒకటే జీవితం కాదు. నాకంటూ ప్రత్యేకంగా ఒక ప్రపంచం ఉంది. కొన్ని ఆశయాలు ఉన్నాయి. నా జీవితం ఎలా గడవాలా అన్న నిర్దిష్టమైన ఆలోచన నాకుంది. సంసారము ముఖ్యమే, కానీ ప్రైమరీ కాదు. అది నాకు సెకండరీ మాత్రమే. నా జీవితం నాకు ఇష్టమైన రీతిలో గడిచి నేను అనుకున్న గోల్ని చేరుకోవాలంటే ఇలాంటి చికాకులన్నీ లేకుండా దాంపత్య జీవితం ఎంత సాఫీగా సాగిపోతే అంత మంచిది. నాకే కాదు, కార్తీక్కి కూడా. అందుకే ఇలా జీవించడం విసుగొస్తుంది మమ్మీ. ఆవేశంలో చెప్పినా నిజమే చెప్పింది. దానికే కాదు, దానిలాంటి ఈ తరం కెరియర్ ఓరియంటెడ్ పిల్లలందరికీ సంసారం అన్నది ప్రైమరీ కాదు, సెకండరీ. దాని మాటలు చూస్తుంటే ఆవేశంలో అది ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అని భయం వేసింది. అసలు నన్ను మెంటల్గా ప్రిపేర్ చేయడానికి ఇదంతా చెప్తుందా అని అనుమానం. నా బ్రెయిన్ మొత్తం బ్లాంక్ అయిపోయింది. మేళతాళాలతో వేదమంత్రాల మధ్య మేము కార్తీక్కి కన్యాదానం చేసి కళ్ళనీళ్లు పెట్టుకోవటం గుర్తుకొచ్చింది. పసుపు బట్టలతో ఉన్న దంపతులని పిల్లాపాపలతో కలకాలం చల్లగా ఉండమని దీవించిన పెద్దల దీవెనలు గుర్తొచ్చాయి. ఒక్కసారిగా గుండెనెవరో చేత్తో పట్టుకొని పిండేస్తున్నట్టనిపించింది. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకు సుజీ. జీవితం అంటే గోల్స్, అచీవ్మెంట్స్, డబ్బు సంపాదించటం మాత్రమే కాదు. తడబడుతున్న చేతులతో మెసేజ్ టైప్ చేసి పంపించాను. జీవితం అంటే నిరంతరం కొట్టుకుంటూ మనశ్శాంతి లేకుండా ఒకే కప్పు కింద కలిసి బతుకుతూ బయట వాళ్ళకి నవ్వుతూ కనపడటం కూడా కాదు కదమ్మా. అంతే వేగంగా దాని దగ్గర నుంచి సమాధానం వచ్చింది. నువ్వు గోరంతని కొండంత చేసి చూస్తున్నావు సుజీ. సంసారం అన్నాక గొడవలు రావడం సహజం. అసలు అభిప్రాయ భేదాలు రాని భార్యాభర్తలు ఎవరూ ఉండరు. అమ్మా, నువ్వీ మాట అంటావని నాకు తెలుసు. తరతరాలుగా మనం నేర్చుకున్న ఆలోచనా విధానం అది. దానికి భిన్నంగా ఆలోచించాలంటే మనకి భయం. ఒక్క క్షణం కూడా పడకుండా జీవితాంతం కలిసున్న మొగుడు పెళ్ళాల్ని నేను చాలామందిని చూశాను, మన కుటుంబంలోనే. అంతెందుకు, నువ్వే అన్నావు ఇప్పటికీ నాన్నతో నిరంతరం తగాదా పడతానని. అమ్మమ్మ నీకు చెప్పిన నీతుల్నే నాకు చెబితే నేను వినలేను. తార్కికంగా ఆలోచించి ఒక్క కారణం చెప్పు. జీవితాన్ని చక్కదిద్దుకోలేని చేతకానితనం కాకపోతే ఈ తగాదాల వల్ల సాధించిందేమిటి? అలా నిరంతరం కొట్టుకుంటూ కలిసుండటం వల్ల ఒరిగేదేమిటి? దాని మాటలు చూస్తుంటే కార్తీక్కి దానికి ఏదో పెద్ద పోట్లాటే జరిగిందని అర్థమవుతుంది. కానీ ఎంత పెద్ద పోట్లాటైనా భార్యాభర్తల మధ్య చాలా చిన్నదే. ఈ విషయం సుజితకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఈలోగా బిజీగా ఉన్నానంటూ సుజిత ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయింది. అన్యమనస్కంగానే కంప్యూటర్ ముందు నుంచి లేచాను. అప్పుడు ఖండించలేదు కానీ జీవితాన్ని చక్కదిద్దుకోలేని చేతకానితనం కాకపోతే అన్న సుజిత మాటలు తర్వాత నన్ను ఆలోచనల్లో పడేశాయి. నిజం చెప్పాలంటే ఆయనతో తగాదా పడినప్పుడల్లా దానంత కాకపోయినా ఆ రోజుల్లో నేను ఎంతో కొంత ఆవేశపడేదాన్నే. ఈదేసిన గోదావరి దాటేసిన కష్టాలు తీయగా ఉంటాయని ముళ్ళపూడి వెంకటరమణ గారు ఎక్కడో అన్నట్లుగా ఇప్పుడు తలుచుకుంటే ఆయనతో పడ్డ తగాదాలన్నీ తీయగా అనిపిస్తాయా నాకు? నిజంగా చేతకానితనంతోనే ఇన్నాళ్ళు నేను ఆయన కలుసున్నామా? సుజిత చెప్పినట్టు ఆత్మవంచన చేసుకుంటూ బతుకుతున్నానా?
ఆహా, కాదు, కాదని నాకు చాలా గట్టిగా అనిపిస్తుంది. మరి సుజిత అడిగినట్లుగా ఆ తగాదాల వల్ల మేము సాధించిందేంటి? సమాధానం తెలిసి తెలియనట్లుగా ఉంది. డైనింగ్ టేబుల్ మీద కూరగిన్నె మూత తీస్తూ అన్నారాయన. ఇవాళ కూడా క్యారెట్ కూరేనా? నీకు మీ అమ్మ ఈ క్యారెట్ కూర తప్ప ఇంకేమీ నేర్పలేదా? మరేం పర్వాలేదులేండి, క్యారెట్ ఒంటికి మంచిది, రోజూ తింటే బీపీ కూడా తగ్గుతుంది, చీటికి మాటికి అలా అరవడం కూడా తగ్గుతుంది. మంచినీళ్ళు గ్లాసులో పోస్తూ ఒక సలహా ఇచ్చేశాను నవ్వుతూనే. చాలు చాలులే, ఆరోగ్య సూత్రాలు ఎందుకు చెప్తావు, క్యారెట్ నీకు ఇష్టమని చెప్పొచ్చు కదా అని అన్నారాయన కయ్యానికి కాలు దువ్వుతూ. నేను మాత్రం ఏమన్నా తక్కువ తిన్నానా? నన్ననడం ఎందుకు, మీకు ఇష్టమైన కూరగాయలు మీరే తెచ్చుకోవచ్చుగా, వండి పడేయడానికి నేను ఎలాగూ ఉన్నాను, అది మాత్రం చెయ్యరు, బద్ధకం. అలా కూడా తేవచ్చు నేను, కానీ నువ్వు చాలా తెలివైన దానివి కదా, నోటితో నో అని చెప్పనే చెప్పవు. నేను తెచ్చిన కూరలు నీకు ఇష్టం లేకపోతే వారం రోజులు ఆ ఫ్రిడ్జ్లో మురగపెట్టి ఎనిమిదో రోజున బయటపడేస్తావు, నీ సంగతి నాకు తెలీదా అని పోట్లాట పెంచుతూ అన్నారు. ఆయన మాటలకి నాకు కోపం రావటం లేదు, ఎందుకంటే అదంతా ఆయన కావాలని అంటున్నారు. మళ్ళీ సాయంత్రం బాల్కనీలో కూర్చుని వేరే విషయాలు మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యాహ్నం చేసిన క్యారెట్ కూర చాలా బాగుందోయ్ అని చెప్తారు. పిల్లలిద్దరూ చెరో దేశం వెళ్ళిపోయాక ఇంట్లో ఇద్దరము ఒంటరిగా ఉండటం చాలా బోర్ కొడుతుంది. అందుకే ఇలాంటిదేదో విషయాన్ని తీసుకొని నాతో వాదులాటకి దిగుతూ కాలక్షేపం చేస్తుంటారాయన. ఎప్పుడూ లేనిది రిటైర్ అయ్యాక ప్రతి చిన్న విషయానికి నన్ను విమర్శిస్తుంటే మొదట్లో నాకు కోపం వచ్చేది. కానీ అసలు విషయం అర్థమయ్యాక కోపం రావడం మానేసింది. ఆయనతో సమంగా నేను వాదిస్తున్నాను. ఆయన మాటలు వింటూ నవ్వుకోబోతున్న నేను ఒక్కసారిగా ఏదో తట్టినట్లుగా ఆగిపోయాను. మరుక్షణమే నా ముఖం ముస్తాబులా వెలిగిపోయింది. అవును, సుజిత అడిగిన ప్రశ్నకిప్పుడు నా దగ్గర సమాధానం దొరికింది. మీరు పెట్టుకుని తింటూ ఉండండి, నేనిప్పుడే వస్తాను అంటూ కంప్యూటర్ దగ్గరికి పరిగెత్తాను. సుజిత ఆన్లైన్లో లేదు, అయినా సరే మెసేజ్ టైప్ చేశాను. సుజిత, ఈ కొట్లాటల వల్ల మీరు సాధించిందేమిటి అని అడిగావు కదా, ఆలోచించగా ఆలోచించగా నాకు ఇప్పుడు తెలుస్తుంది. మిగతా వారి సంగతైతే నాకు తెలీదమ్మా, కానీ నా మటుకు నాకు దాంపత్య జీవితంలో మా మధ్య వచ్చిన ప్రతి చిన్న తగాదా మాకు ఒకరి మీద ఒకరికి మరింత అవగాహనని పెంచిందనిపిస్తుంది. అవన్నీ మేమిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి మరింత దోహదం చేశాయనిపిస్తుంది.
ఇప్పటికీ అలా అర్థం చేసుకుంటూనే ఉన్నాం. అందుకే ఇదంతా నాకు చేతకానితనంగా అనిపించడం లేదు. మీ మధ్య వచ్చే తగాదాలని కూడా ఆ దృష్టితో చూస్తే నీకు అవన్నీ చికాకుల్లా కనిపించవేమో. ఒకసారైతే ఆలోచించు. మీకు సంసారమే జీవితం కాకపోవచ్చు. ఇద్దరికీ జీవితంలో విడివిడిగా ఆశలు ఆశయాలు ఉండొచ్చు. కానీ సంసారం అంటే రెండు విడివిడి జీవితాలు ఎంత మాత్రం కాదు. రెండు జీవితాలు కలగలిసి ఒకటిగా పెనవేసుకోవడం. అది ముందు తెలుసుకోవాలి మీరిద్దరూ. ప్రేమించబడాలని ప్రతి మనిషికి ఉంటుంది. మచ్చలేని ప్రేమని జీవిత భాగస్వామి నుంచి ప్రతి వారు కోరుకుంటారు. కానీ అలా ప్రేమించబడాలంటే ముందు మనం ప్రేమించాలని, అందుకు ఎదుటి మనిషిని అర్థం చేసుకోవాలని తెలుసుకోరు. నేనేదో చెప్పానని నువ్వు నీ నిర్ణయం మార్చుకోవని నాకు తెలుసు. కానీ జీవితంలోనైనా బిజినెస్లోనైనా అర్థం చేసుకోవటం అన్నది చేతకానితనం కాదు. నువ్వు తెలుసుకోవాలా విషయం. ఈ మెసేజ్ని సుజిత ఈమెయిల్ ఐడికి మెయిల్ చేసిన తరువాత తీరిగ్గా ఆయనతో దెబ్బలాడటానికి డైనింగ్ హాల్లోకి వచ్చాను. నా మెసేజ్ చదివాక సుజిత ఏ నిర్ణయం తీసుకుంటుందా అన్న భయం నాకు లేదు. దాని తెలివితేటల మీద నాకు నమ్మకం ఉంది. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.